రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యాంప్రసాద్. మీరు చూస్తుంది AgriTech Discovery channel. ఈరోజు టాపిక్లో మనం చర్చించుకోబోయే అంశం తుఫాన్ నష్టపరిహారం మార్గదర్శకాల గురించి, అంటే input subsidy guidelines గురించి చెప్పుకోబోతున్నాం. వీడియో అయితే ఖచ్చితంగా పెద్దదే అవుతుంది, మొత్తం తెలుసుకోవాలి అంటే పూర్తిగా చూడాల్సిందే. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ సందేహాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్రిందటి సంవత్సరం రబీలో వచ్చిన మిచాంగ్ తుఫాన్, అలాగే ఖరీఫ్లో వచ్చిన కరువు తాలూకా నష్టపరిహారాన్ని ఈ నెల అంటే మార్చి ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఇదివరకే ఈ ఛానల్లో మిచాంగ్ సైక్లోన్కి సంబంధించి ప్రభుత్వం ఏ పంటకి ఎంత నష్టపరిహారాన్ని ఇవ్వనుంది అన్న వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అప్పుడు అప్లోడ్ చేసిన వీడియోలో ఓన్లీ వ్యవసాయ పంటలకు సంబంధించిన పంట నష్టపరిహారాన్ని మాత్రమే చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ప్రతి ఒక్క శాఖకు అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించి నష్టపరిహారం గురించి తెలుసుకుందాము. అలాగే పంట నష్ట మార్గదర్శకాలు, input subsidy guidelines గురించి కూడా తెలుసుకుందాము. ఈ టాపిక్ని మనం నాలుగు భాగాలుగా చెప్పుకుందాము. ఒకటి భూ నష్ట పరిహారం, రెండు పంట నష్ట పరిహారం, మూడు పశు నష్ట పరిహారం, నాలుగు మత్స్య నష్ట పరిహారంగా విభజించుకొని ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ input subsidy అంటే నష్టపరిహారం అని మాత్రం అర్థం చేసుకోవాలి. అది పంటకు జరిగితే పంట నష్టపరిహారం అని, భూమికి జరిగితే భూ నష్ట పరిహారంగా, అలాగే చేపల రైతుకి నష్టం జరిగితే మత్స్య నష్ట పరిహారంగా, పశువు మరణించి పాడి రైతుకి నష్టం జరిగితే పశు నష్ట పరిహారంగా చెప్పుకుందాము. ఎందుకు ఇలా వివరంగా చెప్పాల్సి వస్తుంది అంటే రైతుకు జరిగే ప్రతి ఒక్క నష్టానికి మనం పంట నష్ట పరిహారంగా చెప్పుకుంటే మనకు సరిగా అర్థం కాదు కాబట్టి అక్కడ జరిగే వస్తువును బట్టి మనం నష్టపరిహారం గురించి మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ చిన్న సూచన ఏంటి అంటే ఇక్కడ పశు నష్ట పరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీగా మాత్రమే అర్థం చేసుకోండి ఈ వీడియోకి సంబంధించినంత వరకు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పశు నష్ట పరిహార పథకం అనేది ఒక పథకం ఉండేది. దాన్ని livestock loss compensation scheme అని అంటారు. ఆ పశు నష్ట పరిహార పథకానికి ఇక్కడ మనం చెప్తున్న పశు నష్ట పరిహారానికి తేడా అయితే ఉంది. ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్న పశు నష్ట పరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీగా మాత్రమే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు కేవలం పంటకే కాకుండా కొన్నిసార్లు భూమికి, అలాగే రైతుకున్న పాడి పశువులకు, జీవాలైన మేకలు, గొర్రెలు, కోళ్లకు మరణం సంభవించి రైతుకు నష్టం వాటిల్లవచ్చు. అంతేగాక చేపల రైతులకు, మత్స్యకారులకు సంబంధించి చెరువులు డ్యామేజ్ అవ్వడం, వలలు నష్టపోవడం, పడవలు నష్టపోవడం అనేది ఉంటుంది. కాబట్టి మనం ప్రతి అంశాన్ని వివరంగా చెప్పుకుందాం. అలాగే పంట నష్టపరిహారం విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయ పంటలకు ఎంత నష్టపరిహారం ఇస్తారు, ఉద్యాన పంటలకు ఎంత నష్టపరిహారం వర్తిస్తుంది, పశు నష్టపరిహారంగా ఏ పశువుకి ఎంత నష్టపరిహారం ఇస్తారు, కోళ్ళకి ఎంత ఇస్తారు, మత్స్య నష్టపరిహారంగా చెరువులు పాడైతే ఎంత ఇస్తారు, చేపలు పట్టే వలలకి ఎంత పరిహారం వర్తిస్తుంది, పడవలు నష్టపోతే దానికి ఎంత పరిహారం వర్తిస్తుందో ప్రతి దాని గురించి మనం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా భూ నష్ట పరిహారం గురించి తెలుసుకుందాం. ఏదైనా ధృవీకరించిన ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు, అంటే నోటిఫైడ్ కలామిటీ సంభవించినప్పుడు రైతు సాగు చేసే పంటకు మాత్రమే కాకుండా పంట సాగు చేసే భూమికి కూడా ఏదైనా నష్టం జరిగితే, అంటే నేలకు తాత్కాలిక నష్టం కానీ శాశ్వత నష్టం కానీ జరిగితే అటువంటి నష్టానికి ప్రభుత్వం నష్టపరిహారం వర్తిస్తుంది. ఉదాహరణకు ఇక్కడ మనం సాగు భూమికి సంబంధించి మూడు రకాలైన నష్టాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది డీసిల్టింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ల్యాండ్, అంటే వ్యవసాయ భూములలో ఇసుక మేటలు వేయడం. నేలకు జరిగే ఈ రకమైన నష్టం ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో, కొండవాగు ప్రాంతాలలో సంభవిస్తుంది. నదిలో వచ్చే అధిక వరదలకు నదిలో ఉన్న ఇసుక నదీ తీర ప్రాంతాలలో మేటలు వేయడం వలన తాత్కాలికంగా నేల సాగుకు పనికిరాకుండా పోతుంది. ఇటువంటి నష్టానికి ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందజేస్తుంది. కాకపోతే ఇసుక మేటలు వేయడం అనేది మూడు ఇంచుల కంటే ఎక్కువ మందంలో మేటలు వేసినప్పుడు మాత్రమే నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక రెండవ నష్టానికి వచ్చినప్పుడు removal of debris on agricultural land, అంటే వ్యవసాయ భూములలో నేల పైపొర కోల్పోవడం. నేలకు జరిగే ఈ రకమైన నష్టం కూడా ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో, కొండవాలు ప్రాంతాలలో సంభవిస్తుంది. దీనివల్ల నేలపై సారవంతమైన పొర కోల్పోవడం వల్ల నేల తాత్కాలికంగా సాగుకు పనికిరాకుండా పోతుంది. ఈ రెండు రకాలైన నష్టాలకు ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారము ఒక హెక్టారుకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ జరిగిన నష్టం తక్కువగా ఉన్నట్లయితే కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు రెండు వేల రెండు వందల రూపాయల నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక భూమికి జరిగే మూడవ నష్టాన్ని మనం గమనించినట్లయితే loss of substantial portion of land by landslide or avalanche, change of course of rivers, అంటే భూమిలో కొంతమేర లేదా పూర్తిగా కోల్పోవడం. ఈ రకమైనటువంటి నష్టం ఎక్కువగా నదీ తీర ప్రాంతాలలో నేల కోతకు గురవ్వడం వలన కానీ, కొండ ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల కానీ భూమి శాశ్వతంగా కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి నష్టానికి input subsidy guidelines ప్రకారము ప్రభుత్వం ఒక హెక్టారుకు నలభై ఏడు వేల రూపాయల చొప్పున అందజేస్తుంది. లేదా నష్ట స్థాయిని బట్టి రైతుకు కనీస నష్టపరిహారంగా ఐదు వేల రూపాయల వరకు అందజేస్తుంది. పై మూడు రకాలైనటువంటి భూ నష్టాలకు input subsidy వర్తించాలంటే రైతు మరే ఇతర గవర్నమెంట్ పథకం ద్వారా లబ్ధి పొంది ఉండకూడదు. అంటే ఇప్పుడు జరిగినటువంటి భూ నష్టానికి సంబంధించి మరి ఏ ఇతర పద్ధతుల ద్వారా కానీ నష్టపరిహారం వర్తించినప్పుడు ప్రభుత్వం అందజేసే input subsidy అనేది వర్తించడం అనేది జరగదు అని అర్థం. అర్థమైంది అనుకుంటానండి. భూమికి సంబంధించి భూ నష్ట పరిహారం గురించి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మనం పంట నష్ట పరిహారం గురించి తెలుసుకుందాం. వివిధ రకాల పంటలకు పంట నష్టం తెలుసుకునే ముందు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా వ్యవసాయ పంటలకు అంటే అగ్రికల్చర్ క్రాప్స్కి సంబంధించి పంట నష్ట పరిహారం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే పంట వివరాల గురించి ఇదివరకే వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఇది చూసిన వాళ్ళు వన్ మినిట్ స్కిప్ చేసుకోండి వీడియోని, చూడని వాళ్ళు ఇక్కడే చూసేయండి. వరి, వేరుశనగ, ప్రత్తి మరియు చెరుకు పంటలకైతే ఒక హెక్టారుకు అంటే రెండున్నర ఎకరాలకు పదిహేడు వేల రూపాయల చొప్పున, అలాగే మొక్కజొన్న వంటి పంటకు ఒక హెక్టారుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున, పప్పులు, ప్రొద్దుతిరుగుడు, సోయాబీన్, గోధుమలు, పొగాకు వంటి పంటలకు ఒక హెక్టారుకు పదివేల రూపాయల చొప్పున, జొన్న, సజ్జ, రాగి, కొర్ర, సామ, వరిగ, ఆముదం, నువ్వులు, కుసుమ, ఆవాలు, జనపనార వంటి పంటలకు ఒక హెక్టారుకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం వర్తిస్తుంది. ఇప్పుడు ఉద్యాన పంటలైన కూరగాయ పంటలు, పండ్ల తోటలు, పూల మొక్కలు, నర్సరీలలో ఏ పంటకి ఎంత నష్టపరిహారం వర్తిస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. అరటి తోటలకైతే ఒక హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, మామిడి, జీడి మామిడి, నిమ్మ, దానిమ్మ, జామ, సపోటా, బెర్ర వంటి తోటలకు ఒక హెక్టారుకు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున, పసుపు, మిరప, ఉల్లి, బొప్పాయి, పుచ్చ, కూరగాయలు, పూల మొక్కలు, ఉద్యాన నర్సరీలు వంటి వాటికైతే ఒక హెక్టారుకు పదిహేడు వేల రూపాయల చొప్పున, కర్రపెండలం, ధనియాలు వంటి పంటలకైతే ఒక హెక్టారుకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున నష్టపరిహారం వర్తిస్తుంది. తమలపాకు తోటలకైతే ఒక సెంటుకు మూడు వందల రూపాయల చొప్పున ఒక ఎకరాకు పరిమితి విధించి మూడు లక్షల రూపాయల వరకు గరిష్ట నష్టపరిహారం వర్తిస్తుంది. ఒక ఎకరాకు దాటి ఎంత పంట నష్టపోయినా ఒక ఎకరాకు మాత్రమే పరిమితి చేయబడుతుంది. ఒకవేళ ఒక ఎకరా లోపల నష్టం జరిగితే ఎన్ని సెంట్లకు నష్టం జరిగితే అన్ని సెంట్లకు ఒక సెంటుకు మూడు వందల రూపాయల చొప్పున అన్ని సెంట్లకు నష్టపరిహారం వర్తిస్తుంది. ఇక కొబ్బరి తోట నష్టపోయినట్లయితే ఒక చెట్టుకు వెయ్యి రూపాయల చొప్పున అధికంగా నూట యాభై చెట్లకు లేదా ఒక హెక్టారుకు పరిమితం విధించబడుతుంది. కొబ్బరి తోటకు ఒక హెక్టారు కంటే లేదా నూట యాభై చెట్ల కంటే ఎక్కువ నష్టం జరిగితే ఒక హెక్టారుకు లేదా నూట యాభై చెట్లకు మాత్రమే పరిమితం చేసి input subsidy అనేది వర్తిస్తుంది. ఇప్పుడు పట్టు పరిశ్రమ గురించి తెలుసుకుందాం. ఈ పట్టు పరిశ్రమ ఎక్కువగా రాయలసీమ జిల్లాలోని అనంతపురంలో చాలా ప్రాంతాలలో చాలామంది రైతులు పట్టు పురుగులను పెంచుతూ ఉంటారు. వాటిని పెంచడానికి మల్బరీ తోటలను సాగు చేస్తూ ఉంటారు. ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించి ఆ తోటలకు దెబ్బతింటే input subsidy అనేది వర్తిస్తుంది. అయితే ఇందులో రెండు రకాల పురుగులు పెంచడం అనేది జరుగుతుంది. రైతులు ఎరి పురుగులు పెంచుకున్నట్లయితే ఒక ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున, ముగా పురుగులు పెంచుకున్నట్లయితే ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం వర్తిస్తుంది. పంట నష్టం తక్కువగా ఉన్నప్పుడు రైతుకు కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు వెయ్యి రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు అర్థమైంది అనుకుంటాను. పంట నష్టానికి సంబంధించి మిగతా గైడ్లైన్స్ ఈ వీడియో చివరిలో చెబుతాను. ఇప్పుడు మనం పశు నష్ట పరిహారం గురించి చెప్పుకుందాం. దాని గురించి చెప్పే ముందు ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే దయచేసి చేసుకొని ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే ఏదైనా నోటిఫైడ్ కలామిటీ అంటే ధృవీకరించిన ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు రైతుకున్న పాడి మరణిస్తే అటువంటి నష్టానికి పశు నష్ట పరిహారంగా input subsidy అందజేయబడుతుంది. దీనిలో భాగంగా అక్కడ మరణించే పశువును బట్టి పశు నష్ట పరిహారం అనేది వర్తిస్తుంది. అదేంటో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మిల్చ్ యానిమల్ అంటే పాలిచ్చే పశువుల గురించి తెలుసుకుందాం. లార్జ్ యానిమల్స్ అయిన ఆవులు, గేదెలు చనిపోతే ఒక్కో పశువుకు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అదే స్మాల్ రుమినెంట్స్ అంటే జీవాలైనటువంటి గొర్రెలు, మేకలు, పందులు వంటివి మరణిస్తే చనిపోయిన ప్రతి ఒక్క పశువుకు నాలుగు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం, పశు నష్టపరిహారం అనేది వర్తిస్తుంది. అదే పనిచేసే పశువులు అంటే డ్రాట్ యానిమల్స్ అని అంటాము. ఎద్దులు, దున్నపోతులు వంటివి చనిపోతే ఒక ముప్పై రెండు వేల రూపాయల చొప్పున input subsidy అనేది వర్తిస్తుంది. అదే దూడలు, పడ్డలు, కోడలు వంటివి చనిపోతే ఒక్కో దానికి ఇరవై వేల రూపాయల చొప్పున పశు నష్ట పరిహారం వర్తిస్తుంది. అయితే ఇక్కడ ఈ లబ్ధి యొక్క పరిమితులు గమనించినట్లయితే ప్రకృతి విపత్తి వచ్చి ఎన్ని పశువులు చనిపోయినా కానీ మూడు లార్జ్ యానిమల్స్ అంటే మూడు పాలిచ్చే ఆవులు లేదా మూడు పనిచేసే పశువులు లేదా ముప్పై స్మాల్ యానిమల్స్ అంటే ముప్పై జీవాలు లేదా ఆరు స్మాల్ డ్రాట్ యానిమల్స్ అంటే ఆరు కష్టపడి పనిచేసే పశువులు అంటే ఎద్దులు లేదా దున్నపోతులు వంటివి లేదా ఆరు దూడలు లేదా పడ్డలకు పరిమితం చేయబడి input subsidy అనేది వర్తిస్తుంది. అయితే ఈ పశువులకి input subsidy వర్తించాలంటే రైతు అనేవాడు మరే ఇతర గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా రైతు లబ్ధి పొంది ఉండనప్పుడు మాత్రమే, అంటే ఏ పశు బీమా ద్వారా కానీ లైవ్ స్టాక్ కాంపన్సేషన్ స్కీమ్ ద్వారా కానీ పశు నష్ట పరిహారం పొందనప్పుడు మాత్రమే ఈ input subsidy అనేది వర్తిస్తుంది. ఒకవేళ రైతుకున్న కోళ్లకు నష్టం జరిగితే ఒక కోడికి వంద రూపాయల చొప్పున గరిష్టంగా పదివేల రూపాయలు ఒక రైతుకి ఇవ్వడం జరుగుతుంది. అంటే జరిగిన నష్టాన్ని వెయ్యి కోళ్లకు పరిమితం చేసి గరిష్టంగా పదివేల రూపాయలు నష్టపరిహారం వర్తిస్తుంది. ఇప్పుడు చేపల రైతుకు జరిగే input subsidy గురించి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏదైనా ప్రభుత్వం గుర్తించిన ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు చేపల రైతుల యొక్క చెరువులు గట్లు కొట్టేయడం వల్ల కానీ, చెరువుల మట్టి పూడుకుపోవడం వల్ల కానీ జరిగే నష్టాలకు, అలాగే మత్స్యకారులు చేపల పట్టుబడికి ఉపయోగించే వలలకు కానీ పడవలకు కానీ నష్టం వాటిల్లినప్పుడు input subsidy input subsidy అనేది వర్తిస్తుంది. ఏ నష్టానికి ఎంత పరిహారం అందనుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది చెరువులకు నష్టం జరిగితే అంటే డీసిల్టింగ్ లేదా రిస్టోరేషన్ లేదా రిపేర్స్ ఆఫ్ ఫిష్ ఫార్మ్స్ ఇలాంటి సందర్భాలలో ఒక హెక్టార్కు అంటే ప్రతి రెండున్నర ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున నష్టపరిహారం తక్కువగా ఉండేటప్పుడు కనీస నష్టపరిహారంగా ఒక రైతుకు రెండు వేల రెండు వందల రూపాయల చొప్పున నష్టపరిహారం, మత్స్య నష్టపరిహారం అనేది. ఇక పడవలకు నష్టం వాటిల్లితే నష్టం జరిగే స్థాయిని బట్టి input subsidy వర్తిస్తుంది. అంటే పడవకు పార్షియల్ డ్యామేజ్, పాక్షికంగా నష్టం వాటిల్లినట్లయితే పడవకు ఆరు వేల రూపాయల చొప్పున, పూర్తిగా పడవ పాడైతే లేదా పడవ కోల్పోతే ఒక పడవకు పదిహేను వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అనేది వర్తిస్తుంది. ఒకవేళ మోటార్ పడవకు పాక్షికంగా లేదా పూర్తిగా నష్టం వాటిల్లినా లేదా పడవ కోల్పోయినా ఒక్కో పడవకు ఇరవై వేల రూపాయల చొప్పున input subsidy అనేది వర్తిస్తుంది. ఒకవేళ చేపలు పట్టుబడి చేసే వలలకు పాక్షికంగా నష్టం వాటిల్లితే ఒక వలకు మూడు వేల రూపాయల చొప్పున, పూర్తిగా డ్యామేజ్ అయితే లేదా వల పూర్తిగా కోల్పోయినా ఒక వలకు ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ టాపిక్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందు చెప్పుకున్నట్లుగా పంట నష్టపరిహార మార్గదర్శకాల గురించి, input subsidy guidelines గురించి మిగతా కూడా తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ వన్, ఒక పంట సీజన్లో ఒక రైతుకు క్రాప్ డ్యామేజీ అనేది ఐదు ఎకరాలకు మించకూడదు. అంటే రైతు వేసే అన్ని పంటల విస్తీర్ణము ఐదు ఎకరాల లోపు ఉండాలి. అంటే ఐదు ఎకరాల కంటే ఎక్కువ పంట నష్టం జరిగినప్పుడు పంట నష్టాన్ని ఐదు ఎకరాలకు పరిమితం చేసి పంట నష్ట పరిహారాన్ని అందజేస్తారు. ఇలా ఐదు ఎకరాలకు ఎందుకు చేస్తారు అంటే పంట నష్ట పరిహారం అనేది చిన్న మరియు సన్నకారు రైతులకు ఉద్దేశించినటువంటి పథకం. ఒక రైతుకు రెండున్నర ఎకరాల నుండి ఐదు ఎకరాల లోపు ఉంటే చిన్నకారు రైతు అని, ఒక రైతుకు రెండున్నర ఎకరాల లోపు భూమి ఉంటే సన్నకారు రైతు అని అర్థం. కాబట్టి ఈ పథకం అన్నది చిన్న సన్నకారు రైతులకు ఉద్దేశించింది కాబట్టి పంట నష్టాన్ని ఐదు ఎకరాలకు పరిమితం చేసి పంట నష్టాన్ని వర్తింపజేస్తారు. పాయింట్ నెంబర్ టూ, పంట నష్టం అనేది ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్న పంటలకు మాత్రమే వర్తిస్తుంది. ఒకవేళ రైతు ఈ క్రాప్ బుకింగ్ చేసుకోకపోతే input subsidy అనేది వర్తించదు. పంట నష్టం అనేది ఈ క్రాప్ బుకింగ్లో నమోదు చేసుకున్న సాగుదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ సాగుదారు అనేది సొంత రైతు అయినా కావచ్చు, కౌలు రైతు అయినా కావచ్చు. అంటే ఒకవేళ కౌలు రైతు వాస్తవ సాగుదారు అయితే పంట నష్ట పరిహారం అనేది కౌలు రైతుకు మాత్రమే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ ఫోర్, పంట నష్ట పరిహారం అనేది పంట నష్టం ముప్పై మూడు శాతము లేదా అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, పంట నష్టం జరిగినప్పుడు వెంటనే వేరే పంట వేయడం వలన ప్రస్తుతం జరిగిన పంట నష్టం భర్తీ చేయబడుతున్నట్లయితే ఆ పరిస్థితుల్లో వెంటనే రెండవ పంట వేయడానికి కావలసిన విత్తనాన్ని రాయితీపై పంట నష్టం జరిగిన రైతులకు అందిస్తుంది. ఉదాహరణకు పంట వేసిన వెంటనే లేదా పంట శాఖీ దశలో ఉన్నప్పుడు పంట నష్టం జరిగితే వెంటనే రెండవ పంట వేయడానికి ప్రభుత్వం విత్తనాలను ఆయా రైతులకు రాయితీపై అందిస్తుంది. పాయింట్ నెంబర్ సిక్స్, ఒకవేళ పంటకు జరిగిన నష్టాన్ని మళ్ళీ వెంటనే రెండవ పంట వేసి భర్తీ చేయలేనప్పుడు అలాంటి సందర్భాలలో అక్కడ జరిగిన నష్టాన్ని పంట కోత ప్రయోగాల ద్వారా అంచనా వేసి ఆ నష్టపరిహారాన్ని నగదు రూపంలో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఉదాహరణకు ఒక పంట పూత కాత దశలో లేదా పంట కోత దశలో ఉండి వెంటనే ఆ పంటకు జరిగినటువంటి నష్టాన్ని రెండవ పంట వేసి భర్తీ చేయలేనప్పుడు, ఉదాహరణ చూసుకున్నట్లయితే మన డిసెంబర్లో వచ్చిన michaung cycloneకు జరిగిన పంట నష్టం పంట కోత దశలో ఉంది కాబట్టి అక్కడ జరిగిన పంట నష్టాన్ని పంట కోత ప్రయోగాల ద్వారా అంచనా వేసి ఏ పంటకి ఎంత ఇవ్వాలన్నది ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రైతుల ఖాతాల్లోకి నగదు రూపంలో జమ అవుతాయి. పాయింట్ నెంబర్ సెవెన్, ప్రతి రైతు కూడా ఒక సీజన్లో ఒకసారి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీకి అర్హులు. అంటే ప్రతి రైతు కూడా ఒక సీజన్లో ఒకసారి మాత్రమే input subsidy పథకానికి అర్హులు. అంటే ఒక పంట సీజన్లో ఒకటి కంటే ఎక్కువ సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించి పంట నష్టం జరిగితే ఏదో ఒకసారి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీకి అర్హులవుతారు. పాయింట్ నెంబర్ ఎయిట్, ఎక్కడైనా వరద వలన కానీ, కొండ చర్యలు విరిగి పడటం వలన కానీ, ఇసుక మేటలు వేయడం వలన కానీ, నేల కోతకు గురవ్వడం వలన కానీ పంట నష్టం మరియు భూ నష్టం జరిగితే ఈ రెండు రకాల నష్టాలకు వేరువేరుగా నష్టపరిహారం వర్తిస్తుంది. జరిగిన భూ నష్టానికి భూ నష్టపరిహారం వర్తిస్తే జరిగిన పంట నష్టానికి పంట నష్టపరిహారం అనేది వర్తిస్తుంది. ఈ రెండింటికి వేరువేరుగా input subsidy అనేది లబ్ధిదారులకు అయితే వర్తిస్తుంది. పాయింట్ నెంబర్ సెవెన్, ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో అంటే రెండు రకాల నష్టాలు జరిగినప్పుడు సాగుదారు ఒకరు, భూ హక్కుదారు ఒకరైతే సాగుదారైన కౌలు రైతుకు పంట నష్టపరిహారం వర్తిస్తే భూ హక్కుదారైన సొంత రైతుకు భూ నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో సాగుదారు వాస్తవ సాగుదారే సొంత రైతు అయినప్పుడు పైన చెప్పిన రెండు రకాల నష్టాలకు వేరువేరుగా నష్టపరిహారం వర్తిస్తుంది. అంటే రెండు రకాల నష్టపరిహారాలకు రైతు అర్హులవుతారు. పాయింట్ నెంబర్ టెన్, ఒకవేళ ఇటువంటి పరిస్థితుల్లో అంటే వరదల వలన పంట నష్టం జరిగి మరియు ఇసుక మేటలు లేదా నేల కోతకు గురై భూ నష్టం జరిగినప్పుడు ఈ క్రాప్ బుకింగ్ చేసి ఉండనట్లయితే, అంటే ఈ క్రాప్ బుకింగ్ చేసుకోకపోతే పంట నష్టానికి input subsidy వర్తించదు. కానీ జరిగిన భూ నష్టానికి నష్టపరిహారం వర్తిస్తుంది. ఒకవేళ పొలంలో ఎటువంటి పంట లేని పరిస్థితుల్లో పొలంలో ఇసుక మేటలు వేయడం లేదా నేల కోతకు గురై భూ నష్టం జరిగితే ఏ నష్టపరిహారం వర్తిస్తుందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.